జార్జెట్ అండి. జార్జెట్ మనకి బ్యూటిఫుల్ కలర్, యా హెవీగా వచ్చిందండి.
జార్జెట్ మీద సీక్వెన్స్ వచ్చింది మొత్తం అంతా కూడాను.
ఫ్రంట్ అంతా కూడా మనకి లోపలంతా కూడా can cans అవి ఇచ్చారు. Okay,
కాటన్లో ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇది ఏదైతే లేస్ attach చేశారో సేమ్ అది అలాగే ఉంటుంది.
design
Front and back, hands కూడా అలాగే ఉంటుంది.
okay okay okay
ఇది rayon fabric, flare కూడా ఎక్కువే ఉంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ మనకి ఒకటేమో ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ ఇలా బుటీస్ వచ్చేసినాయి వర్క్.
చాలా పెద్ద.
ఇది ప్యూర్ క్రేప్ అండి, ఫుల్ ఫ్లేర్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ కొంచెం సింపుల్ గా బాడీ పార్ట్ కి బీడ్ వర్క్ వచ్చింది. ఇది mul cotton, mul cotton pure full flare తోటి వస్తుంది. ఇక్కడ మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ వచ్చింది బాడీ పార్ట్ కి.
జర్దోజీ అండ్ not work ఉందండి. ఇక్కడంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది.
సేమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ ఉంటుందండి.
బాగుంది, చాలా ప్లజెంట్ కలర్.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, georgette fabric plus మనకి సింగిల్ బెల్ వచ్చేసింది ఇక్కడ.
Okay okay
simple గా బీడ్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా రేయాను Full flare తోటి వస్తుంది.
okay.
దుపట్టా వచ్చేసి మనకి పెద్ద దుపట్టా వస్తుంది, కాటన్ వస్తుంది.
హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా ఈ పెళ్ళిళ్ళ సీజన్కి మనం వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ చేయాలి అనుకుంటే డ్రెస్సెస్లో బెస్ట్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్, మనకి ఫ్లోర్ లెంత్ డ్రెస్సెస్ అనమాట. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు బ్యూటిఫుల్ డ్రెస్సెస్ మనం Kavya Fashions నుంచి చూస్తున్నాము. హైదరాబాద్ KPHB colony ఆపోజిట్లో ఉండే bhagyanagar colony లో ఉంటుందండి. Kavya Fashions నుంచి బోల్డ్ వీడియోస్ ఇచ్చినాను కదా. సో ఇవన్నీ కూడా మనకి wedding special dresses, summer special dresses అనమాట. సో కొంచెం మనకి స్కిన్ ఫ్రెండ్లీగా ఉండి పార్టీస్కి అటెండ్ చేయాలంటే కూడా మంచి కలెక్షన్స్ మీకు ఈ వీడియోలో దొరికేస్తాయండి. సో అన్నిటికీ కూడా ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్ చేస్తారు. అండ్ ఈ వీడియోలో చూపించిన కలెక్షన్స్ అన్ని స్మాల్ నుంచి XXL size దాకా మనకి ఆ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న Kavya Fashions నెంబర్లో పెట్టేసి ప్రీ పేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. సో మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో ఈ వీడియోకి మనకు ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి గివ్ అవే డ్రెస్ అండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియో ఫ్రమ్ Kavya Fashionsలో నేను ఈ లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ అక్క, ఏంటి ఇవాళ?
హాయ్, ఈరోజు వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్స్ చూద్దాము.
ఓకే
జార్జెట్, రేయాన్ అట్లా మెటీరియల్స్లో చూద్దాము కంప్లీట్గా లాంగ్ ఫ్రాక్స్.
ఓకే
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్, మనకి కలీ స్టిచ్చింగ్లో బాందిని ప్రింట్ మీద వచ్చింది.
ఓకే
ఇక్కడ మనకి నెక్ పార్ట్కి వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. దీనికి Hands లోపల ఉంటాయి, మనం స్టిచ్ చేయించుకోవాలి.
కర్దానా work. Okay okay
దీనికి లైనింగ్ ఉంటుంది, లోపల లైనింగ్ కూడా వచ్చింది, క్రేప్ లైనింగ్ వచ్చింది.
okay.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి 1999 వస్తుంది.
1999. చాలా లైట్ వెయిట్ డ్రెస్ అండి. మనకి షిఫాన్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ ఇది డోలా పటోలా అంటారు కదా, ఆ డిజైన్.
డిజైన్.
యా.
అదే మనకి ఇక్కడ ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చేసేసారు ఫ్రంట్ కి. దీనికి కూడా హ్యాండ్స్ ఉంటాయి, మనం స్టిచ్ చేయించుకోవాలి.
సో ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారండి, కర్దానా వర్క్ అది. ఇలాగా మనకు ఫ్రిల్ ప్యాటర్న్ తీసుకున్నారు. ఇక్కడ మళ్ళీ డిజైనర్ స్టైల్ ఇచ్చారు. ప్రైస్ అక్క?
ఇది కూడా after discount 1999.
Okay. AP Telangana shipping free ఉంటుందండి.
అదర్ స్టేట్కి అడిషనల్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 3D ప్రింట్లో వస్తుంది, సైడ్స్కి వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ మనకి కింద కూడా వస్తుంది.
ఓకే.
బాడీ పార్ట్కి కూడా బీడ్ వర్క్ వచ్చింది, 3D ప్రింట్ వచ్చి బీడ్ వర్క్ వచ్చింది.
so మంచి కర్దానా.
ఇది వచ్చేసి ప్రైస్ 1999 after discount.
ఓకే. 1999. అన్నీ మనకి బ్రాండెడ్ క్వాలిటీ ఉంటాయండి. ఏపీ తెలంగాణ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. మీడియం సైజు నుంచి XXL size దాకా సైజెస్ ఉంటాయి. పెద్ద.
ఇది ప్యూర్ క్రేప్ అండి, ఫుల్ ఫ్లేర్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ కొంచెం సింపుల్ గా బాడీ పార్ట్కి బీడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ ఉంటాయి, మనం స్టిచ్ చేయించుకోవాలి.
Okay.
ఎల్బో హ్యాండ్స్ వస్తాయండి, ఎల్బో హ్యాండ్స్ వస్తే స్టిచ్ చేయించుకోవాలి.
ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 1899.
ఓన్లీ 1899. చాలా పెద్ద ఫ్లేర్ తోటి సమ్మర్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ ఏంటక్క ఇది?
ఫ్యాబ్రిక్ మస్లిన్ టైప్లో వస్తుందండి, కొంచెం లైట్గా
ఓకే. ఓకే. స్లీవ్స్కి కూడా మంచి డిజైన్ ఇచ్చారు ఈ విధంగా. ఓకే. ఇక్కడ కట్ ఇచ్చారు.
డోరీస్ వస్తుంది, కట్ వచ్చి ఇట్లా మనకి డోరీస్ వచ్చింది, డోరీ హ్యాంగింగ్స్.
ఓకే. ఓకే.
ఇది కూడా ఫుల్ ప్యాడ్స్ వచ్చి ఫుల్ డిజైన్తోనే వస్తుంది ఇదంతా కూడా.
ప్యాడ్స్ వచ్చాయి. ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1899.
ఓకే. కలర్ అయితే చాలా రేర్ కలర్ అండి.
మనకి స్మాల్ టు XXL sizes ఉంటాయండి అన్నీ కూడాను.
Okay.
ఇది Georgette fabric, georgette floral మీద, దీనికి కూడా హ్యాండ్స్ ఉంటాయి, స్టిచ్ చేయించుకోవాలి.
Okay.
ఇక్కడ వచ్చేసి మనకి లైట్గా సింపుల్గా వర్క్ ఇచ్చారు.
Okay. ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 1699.
1699.
దీనికి లైనింగ్ కూడా వస్తుంది, క్రేప్ లైనింగ్ వస్తుంది.
ఓకే.
జార్జెట్కి ఆల్మోస్ట్ లైనింగ్ ఉంటుందండి. ఇది కూడా ఫ్లోరల్లో జార్జెట్ ఫ్యాబ్రికే, దీనికి కూడా హ్యాండ్స్ ఉంటాయి, స్టిచ్ చేయించుకోవాలి.
ఓకే.
సేమ్ వైట్ దానికి వచ్చినట్టు దీనికి కూడా సింపుల్గా వర్క్ వచ్చింది.
ప్యాడ్స్ వచ్చాయి.
1699 after discount.
Okay అక్క.
ఇది mul cotton, mul cotton pure full flare తోటి వస్తుంది.
ఓకే.
ఇక్కడ మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ వచ్చింది బాడీ పార్ట్కి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 1799.
ఓకే అక్క.
సమ్మర్కి చాలా బాగుంటుందండి.
అవునండి.
ఇది కొంచెం లెంత్, షార్ట్ లెంత్ ఉంటుంది.
ఓకే.
అంబ్రిల్లా ప్యాటర్న్ యాంకిల్కి వస్తుంది, షార్ట్ లెంత్ అంటే యాంకిల్కి వస్తుంది.
యాంకిల్ లెంత్ వచ్చింది.
ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు బాడీ పార్ట్కి.
ఓకే.
ఇది స్లీవ్స్ 3/4.
స్లీవ్స్. ఓకే. ఇక్కడంతా కూడా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చిందండి. యా.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1699. రేయాన్ మీద సీక్వెన్స్ వర్క్ అండి, మొత్తము ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఉంటుంది, కళ్ళీ స్టిచ్చింగ్ ఉంటుంది. బాడీ పార్ట్కి వచ్చేసి సింపుల్గా ఫాయిల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 1699.
ఓకే అక్క. అందులోనే కలర్ అండి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి మంచి డిజైన్. ఇది కూడా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఉంది. మంచి కలర్స్ రెండు కూడా.
1699 after discount.
okay. ఇది ఫ్యాబ్రిక్ ఏంటక్క?
Fabric muslin fabric, soft ఉంటుంది చాలా.
ఆహా.
ఇక్కడ మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు.
Okay.
ఇక్కడ బీడ్ వర్క్ ఇచ్చారు self.
Yeah, zardozi and knot work ఉందండి. ఇక్కడంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది.
సేమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ ఉంటుందండి.
యా, అంతా సీక్వెన్స్ ఉంది అక్కడక్కడ అండి. డ్రెస్ మీద కూడా బాగుంది, చాలా ప్లజెంట్ కలర్.
ఇది 2199 after discount.
Fabric కూడా చాలా బాగుందండి. ఫిట్టింగ్ కూడా బ్రాండెడ్ ఫిట్టింగ్ వస్తుంది కదక్క.
ఫిట్టింగ్ వస్తుంది కంపల్సరీ, మంచి ఫిట్టింగ్ ఉంటుంది.
సో అన్నిటికీ కూడా medium, large, XL, double XL sizes ఉంటాయి.
ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రికే, మస్లిన్ మీద సిల్వర్ ప్రింట్ వచ్చింది ఇదంతా.
ఓకే
ఇక్కడ వచ్చేసి సింపుల్ గా బీడ్ వర్క్ ఉంది. దీనికి కూడా హ్యాండ్స్ ఉంటాయండి, ఎల్బో హ్యాండ్స్ వస్తాయి, స్టిచ్ చేయించుకోవాలి.
ఓకే
ఇది స్మాల్ టు XXL మనకి 2199 ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్. ఇది అగైన్ మల్ కాటన్ అండి.
ఓకే
మల్ కాటన్లో లాంగ్ ఫ్రాక్. ఇక్కడ డోరీస్ ఇచ్చేసారు మనకి సైడ్స్కి.
ఓకే. యా, ఇలా బ్యూటిఫుల్ వచ్చిందండి టాజిల్స్ అవి.
3/4 స్లీవ్స్ వస్తే సింపుల్గా బాడీ పార్ట్కి వర్క్ వస్తుంది. ఇది Cotton, mul cotton pure, 1799 after discount.
Okay, cotton. Okay okay ఓకే.
ఇది రేయాన్ అండి,
పెద్ద ఫ్లేరు, కిందంతా కూడా ఈ విధంగా హకోబా స్టైల్ వర్క్ అనేది వచ్చిందండి.
వర్క్ వచ్చింది. అలాగే మనకి బాడీ పార్ట్కి కూడా వర్క్ వచ్చింది.
మంచి నీట్ హ్యాండ్ వర్క్ వచ్చింది. క్లోజర్ లుక్లో చూస్తే స్లీవ్స్ కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చిందండి.
2399 ఆఫ్టర్ డిస్కౌంట్ అండి.
2 3 అన్నిటికీ లైనింగ్స్ ఉంటాయి.
Rayon fabric, rayon fabric ఇది కాలర్ నెక్ తోటి వస్తుంది.
Okay okay ఓకే.
3/4 స్లీవ్స్ వస్తాయి.
బ్యూటిఫుల్ పెద్ద గేరాతోటి వచ్చింది.
ఇది వచ్చేసి రేయాను, మిడిల్లో స్లిట్ వస్తుంది.
Okay.
Rayon fabric collar neck తోటి వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1599 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే అక్క. సో దీనికి లోపలంతా హెవీగా క్యాన్స్ అవన్నీ ఇచ్చారండి. సో వీటిల్లో ఏంటంటే మనకి బ్రాండెడ్ ఉంటాయి, నార్మల్వి కూడా ఉంటాయి ఇలాంటి డ్రెస్సెస్.
నార్మల్. ఇది ఒరిజినల్ అండి, ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకుంటే అర్థమవుతుంది.
ఒరిజినల్ బ్రాండ్.
ఇది మనకి
సో లోపల ఇచ్చిన క్యాన్స్ ఇవన్నీ కూడా మనకి హెవీగా వస్తుంది, లైనింగ్ కూడా హెవీగా ఉంటుందండి. ఇక్కడ కూడా
ఇది కూడా రా సిల్క్ మీద మిర్రర్ వర్క్ వచ్చింది, ఫాయిల్ మిర్రర్ వర్క్. ఇక్కడ బెల్ట్, ఇది బెల్ట్ టైప్లో ఉంది కానీ ఇక్కడ అంతా వర్క్ వచ్చింది, అది కనిపించలేవు.
అవును, హిప్ బెల్ట్ లాగా కనిపించేలాగా వర్క్ ఇచ్చారు. దుపట్టా నెట్టెడ్.
ఇది నెట్టెడ్ దుపట్టా, మనకి గోటాపట్టి లేస్ సిల్వర్ది అటాచ్ చేశారు.
ఓకే,
2499 అండి. హ్యాండ్స్ ఉంటాయి, స్టిచ్ చేయించుకోవాలి.
ఇది బ్రాండెడ్ అండి. దీంట్లో మనకి సేమ్ తక్కువ రేట్లో కూడా దొరుకుతుంది.
ఇమిటేషన్లో వచ్చేస్తాయండి ఇవి,
జ్యువెలరీలో వచ్చినట్టు క్లాతింగ్లో కూడా వస్తున్నాయి.
వచ్చేసి. ఇది Cotton pure.
Cotton long frock.
ఇదేంటంటే మన కలంకారీ ప్రింట్ తోటి వచ్చింది, మనం స్టిచ్ చేసింది ఇది.
Okay,
ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 1999. ఇదేంటంటే ప్యూర్ అనమాట, కాటన్ టైప్లో.
pure cotton princess cut తోటి నీట్ స్టిచ్చింగ్ తోటి ఉందండి. బొటిక్లో స్టిచ్ చేసింది. అందులోనే ఇది ఇంకొక కలరు.
ఇంకో ఇది కూడా 1999.
ఓకే అక్క.
ఇది సేమ్ 1999.
ఓకే, సో జార్జెట్ అండి. జార్జెట్ మనకి బ్యూటిఫుల్ కలర్.
జార్జెట్ మీద సీక్వెన్స్ వచ్చింది మొత్తం అంతా కూడాను.
యా, హెవీగా వచ్చిందండి ఫ్రంట్ అంతా కూడా మనకి. లోపలంతా కూడా క్యాన్స్ అవి ఇచ్చారు. ఈ
Can can lining అంతా మనకి. అలాగే హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చింది వర్క్.
యా నెక్ లైన్లో కూడా మంచి పర్ల్ వర్క్, రియల్ మిర్రర్ కర్దానా వర్క్ ఇచ్చారు.
ఇక్కడ బాడీ
ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి 2199. దుపట్టా కూడా వస్తుంది ఇట్లా నెట్టెడ్ దుపట్టా వస్తుంది, హాఫ్
యా, సో బ్యాక్ కూడా మనకి డీప్ నెక్ ఇచ్చి ఇక్కడ కూడా వర్క్ అనేది ఇచ్చారండి. Yes, okay, soft netted dupatta.
dupatta.
Okay అక్క. ఇందులోనే లెమన్ ఎల్లో కలర్ అండి. లైట్ అంటే వైట్ కూడా కాదు, యా హాఫ్ వైట్ కంటే కొంచెం థిక్కర్ అనమాట.
వైట్, హాఫ్ వైట్ టైప్లో ఉందండి కలరు.
కలర్ బాగుంది.
ఇది కూడా 2199 ఆఫ్టర్ డిస్కౌంట్.
దీనికి కూడా can cans వచ్చాయండి లోపల. ఇదక్క?
ఇది వచ్చేసి నార్మల్ మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి 3D print స్టైల్లో వచ్చింది.
ఓకే.
3/4 స్లీవ్స్ సింపుల్గా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి FW brand అండి.
ఓకే.
ఇది 1899 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది మళ్ళీ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
మస్లిన్ మీద మనకి బిగ్ ఫ్లేర్ తోటి వస్తుంది.
కింద ఫ్రిల్ ఇచ్చారండి. ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఈ విధంగా డిజైనర్ టాజిల్స్ ఇచ్చారు రెండు వైపులా.
ఇక్కడ మనకి బోట్ నెక్ వచ్చేసి చిన్న డ్రాప్ వచ్చిందండి, ఇట్లాగా బటన్ ఇచ్చేసారు.
ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2199.
ఓకే అక్క. రేయన్ ఫ్యాబ్రికే.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్, ఫ్లేర్ కూడా ఎక్కువే ఉంటుంది.
ఓకే. చాలా.
రేయాన్ ఫ్యాబ్రిక్ మనకి టూ, ఇది ఒకటేమో ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ ఇలా బుటీస్ వచ్చేసినాయి వర్క్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1799 ప్రైస్. మస్లిన్ ఫ్యాబ్రికే, కాలర్ నెక్ తోటి వచ్చింది.
ఓకే.
కిందంతా కూడా ఫ్రిల్ వచ్చింది.
ఓకే.
మిడిల్లో మొత్తం మనకి బటన్స్ ఇచ్చారు. మిడిల్ స్లిట్ వచ్చేసి మిడిల్ బటన్స్ వచ్చినాయి.
ఓకే. యా, ఇక్కడ స్లిట్ వచ్చిందండి. సో
కాలర్ నెక్ తోటి వచ్చింది. ఇది 1799 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే అక్క.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్. దీనికి వచ్చేసి సెపరేట్గా హిప్ బెల్ట్ వచ్చింది. ఇది ఫాయిల్ మిర్రర్ తోటి.
ఓకే.
అలాగే మనకి ఇక్కడ షోల్డర్ ఈ పార్టీకి వచ్చింది, నెక్ పార్టీకి కూడా వచ్చింది.
ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1699. బ్యాక్ కూడా మనకి చిన్న డ్రాప్ వచ్చి డోరీస్ వచ్చిందండి. ఇట్లా పాట్ షేప్ డ్రాప్ వచ్చేసి డోరీస్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఇది మల్ కాటన్ బాందిని స్టైల్లో వచ్చింది. మల్ కాటన్ ప్యూర్.
చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్, కలర్ బాగుంది. బాందిని ప్రింట్ వచ్చిందండి. ఇక్కడంతా కూడా కొంచెం హ్యాండ్ వర్క్ బూటీస్ ఇచ్చారు. నెక్ లైన్ కూడా డిజైనర్ వచ్చింది.
1899 after discount price.
Okay.
Rayon ఫ్యాబ్రికే, collar neck వస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి మనకి ఇక్కడ రియల్ మిర్రర్ లేస్ అటాచ్ చేశారండి వర్క్ది.
Okay.
Back side కూడా సేమ్ అదే అలాగే ఉంటుంది. 3/4 స్లీవ్స్, సింగిల్ బెల్ ఇచ్చారు.
ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1699. ఇది మెరూను, దీంట్లో బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. ఇది Black.
Okay. Okay.
1699 after discount price.
Long frocks అండి. అగైన్ మల్ కాటన్ అక్క.
కాటన్, ఇది కాటన్లో ఫుల్ ఫ్లేర్ ఉంటుంది.
Okay.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇది ఏదైతే లేస్ Attach చేశారో సేమ్ అది అలాగే ఉంటుంది.
Design.
Front and back, Hands కూడా అలాగే ఉంటుంది.
Okay. ఓకే.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2199.
ఓకే అక్క.
ఇది మస్లిన్ అండి.
ఓకే.
మస్లిన్ ఫ్యాబ్రికే. మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇట్లా వచ్చింది వర్క్ Front సింపుల్గా.
Okay. Okay.
ఇది 1899 ఆఫ్టర్ డిస్కౌంట్.
Okay.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్. రేయాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి సెపరేట్గా ఇది రియల్ మిర్రర్ వర్క్ బెల్ట్ ఇచ్చాడండి సెపరేట్గా. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చింది, బాడీ పార్ట్కి వచ్చింది, నెక్ పార్ట్కి.
ఓకే.
ఇది 1799 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్. కింద ఫ్రిల్ వచ్చేసేసి సెపరేట్గా హిప్ బెల్ట్ వస్తుంది. ఇది మగ్గం వర్క్ చేసిన హిప్ బెల్ట్ లాగా వచ్చిందండి దీనికి.
Okay.
అలాగే బాడీ పార్ట్కి కూడా వచ్చింది, నెక్ పార్ట్కి. 1899 after discount.
Colour బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ ఇదక్క మస్లిన్.
మస్లిన్ ఇది ఫ్లేర్ ఇట్లా వచ్చేసింది.
సో డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇలాగా. ఎస్.
లేయర్స్ 3 లేయర్స్ ఇలా వచ్చేసింది.
ఇక్కడ ఓకే, యోక్ పార్ట్ అంతా రియల్ మిర్రర్ వర్క్, సైడ్ అడ్జస్ట్మెంట్స్కి మనకి ఈ విధంగా డిజైనర్ టాజిల్స్ తీసుకున్నారండి.
ఇది రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. టాజిల్స్.
ప్రైస్ అక్క?
ఇది ప్రైస్ వచ్చేసి 1999 అండి.
ఇదంతా కూడా మనకి thread work, light sequence work ఉంది. జీరో సైజ్ సీక్వెన్స్ వర్క్ అండి. రేర్ డిజైన్ డ్రెస్ అని చెప్పొచ్చు.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్. రేయాన్ ఫ్యాబ్రిక్ కింద ఫ్రిల్ వస్తుంది.
గోటాపట్టి వర్క్ వచ్చిన బెల్ట్ వస్తుంది, నెక్ పార్ట్కి వస్తుంది.
Hip belt
1899 after discount. ఇది multi colour తీసుకున్నారు.
rayon
ఇక్కడ కూడా సెపరేట్గా రియల్ మిర్రర్ వర్క్ బెల్ట్ వస్తుంది సెపరేట్గా, అలాగే నెక్ పార్ట్కి కూడా వస్తుంది. ఇది కూడా బ్రాండ్ అండి, 1799 FW brand, 1799 after discount.
same work. Hip belt కూడా చాలా బాగుందండి. శారీస్ కూడా చాలా బాగుండేది అది.
ఇది రేయాన్ అండి, బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ తీసుకున్నారు. కింద ఇక్కత్ స్టైల్లో ఫ్రిల్ అటాచ్ చేశారు.
ఓకే
మనకి బాడీ పార్ట్ కూడా ఈ సైడ్స్ కూడా మనకి ఇలా టాసిల్స్ వచ్చేసినాయి. ఇది వచ్చేసి 1599 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, ఇక్కడంతా కూడా చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారండి.
ఇది రేయాన్ ఫ్యాబ్రికేనండి. ఇక్కడ అంతా ఎంబ్రాయిడరీ వర్క్, ఇక్కడ మనకి 2 లేయర్స్ లాగా వచ్చింది కింద బార్డర్స్.
ఓకే ఓకే,
అలాగే మనకి హ్యాండ్స్కి ఇచ్చారు, బాడీ పార్ట్కి వచ్చింది. ఇది వచ్చేసి ప్రైస్ 1699 ఆఫ్టర్ డిస్కౌంట్.
కలీ ప్యాటర్న్ అండి. కలర్ కూడా మంచి కలర్, బ్రైట్ కలర్, పెద్ద ఫ్లేర్ ఇది.
పెద్ద ఫ్లేర్ తోటి బ్రాసో జార్జెట్ అండి, సింగిల్ బెల్ వస్తుంది ఇది.
ఓకే, యా,
ఇక్కడ వచ్చేసి మనకి పోట్లీ బాల్స్ ఇచ్చారు.
చాలా అందంగా ఉందండి డ్రెస్ అయితే.
2199 ఆఫ్టర్ డిస్కౌంట్.
మంచి కలర్ కాంబినేషన్, అసలు చాలా బాగుంది.
ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రికే, ఫ్లోరల్ మిడిల్లో ఫ్లోరల్ అండ్ సీక్వెన్స్ వచ్చింది, రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది సింపుల్గా.
ఓకే
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1999.
ఓకే అక్క.
ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇది ఫుల్ ఫ్లేర్ ఉంటుంది, చాలా హెవీ ఫ్లేర్ ఉంటుంది. మనకి కలి స్టిచ్చింగ్ వచ్చింది. 1899 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో కూడా 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, అనదర్ కలర్ అండి.
ఇది ఒకటి ఎల్లో,
అన్నీ కూడా medium, large, XL, double XL ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలో.
స్మాల్ కూడా ఉంటుందండి కొన్ని.
ఓకే ఓకే
ఇది రేయాన్ ఫ్యాబ్రికే. ఇది ఇక్కడ వచ్చేసి పర్ల్ వర్క్ వచ్చింది మనకి, పర్ల్ అండ్ బీడ్ వర్క్ వచ్చింది. 2199 ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్. దీనికి హిప్ బెల్ట్ వచ్చింది సెపరేట్గా.
ఓకే
ఇది కూడా 2199 ఆఫ్టర్ డిస్కౌంట్. కాటన్ అండి, ప్యూర్ కాటన్. సెపరేట్గా మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ బెల్ట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చి ఇక్కడ కూడా వచ్చింది.
ఓకే
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1599 అండి.
ఓకే అక్క.
ఇది కొంచెం యాంకిల్ లెంత్ వస్తుందండి, నైరా కట్, సైడ్ కట్ వస్తుంది.
ఓకే,
కట్స్కి వచ్చేసి ఇక్కడ మనకి వర్క్ ఇచ్చారు, అలాగే బాడీ పార్ట్కి కూడా వర్క్ ఇచ్చారు.
అవును, ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఫ్యాబ్రికే. Okay okay,
hands కూడా ఉందండి, బార్డర్ ఇచ్చారు. 1299, 2 colours ఉన్నాయండి ఇందులో.
ఓన్లీ 1299.
1299. ఇది 2.
ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇది వచ్చి మల్టీ కాంబినేషన్ ప్లస్ ఇక్కడ వచ్చేసి బాడీ పార్టీకి రియల్ మిర్రర్తో వర్క్ ఇచ్చారండి. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్. ఇక్కడ కూడా హిప్ బెల్ట్ కూడా రియల్ మిర్రరే. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1799.
స్లీవ్స్ కూడా బ్యూటిఫుల్గా వచ్చాయండి. Colour combination summer friendly.
Muslin fabric ఇది.
Yeah,
ఇది కూడా క్రేప్ అండి, క్రేప్ ఫ్యాబ్రిక్ ఇది.
యాంకిల్ లెంత్ డ్రెస్ అండి.
యాంకిల్ వస్తుంది ఇది కూడా.
ఓకే
ఇక్కడంతా చిప్ వర్క్ వచ్చింది సీక్వెన్స్.
ఓకే
ఇది ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 1499. ఇది రేయాన్ ఫ్యాబ్రికే, ఫుల్ ఫ్లేర్ తోటి వచ్చింది, కింద ఫ్రిల్ తోటి.
ఓకే ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి 1599 ఆఫ్టర్ డిస్కౌంట్.
పెద్ద ఫ్లేర్ డ్రెస్ అండి. మన కింద వరకు వస్తుంది కదక్క, లాంగ్
లాంగ్. ఇది కాటన్ ఫ్యాబ్రిక్. ఇది కాటన్ లో ఫ్లోరల్ వచ్చింది. డైలీ వేర్ అట్లా బాగుంటుందండి, ఆఫీస్కి అట్లా. 1599 after discount price.
కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చిందండి.
ఇది వచ్చేసి నైరా కట్ తోటి వచ్చింది, నైరా కట్ తోటి
ఓకే, యా, నైరా కట్ కంటే కొంచెం కిందకు వస్తుంది కట్, కంఫర్ట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, కిందంతా ఫ్రిల్ ఇచ్చారు.
రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది బాడీ పార్టీకి. 1599 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే అక్క.
ఇది రేయాను, మనకి ఇక్కడ వచ్చేసి రియల్ మిర్రర్ తోటి నెక్ పార్టీకి వచ్చింది వర్క్.
ఓకే,
తర్వాత హిప్ బెల్ట్ వచ్చేసింది.
Okay.
1699 after discount. Muslin fabric అండి, ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. కింద బ్యాక్ అంతా ఇట్లా వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 1699.
బెల్ స్లీవ్స్ వచ్చాయండి. కలర్ కూడా మంచి కలర్ ఇచ్చారు. మల్ కాటన్లో ఇక్కడంతా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉందండి. కలీ ప్యాటర్న్ మనకి స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్. స్లీవ్స్ కూడా మంచి డిజైన్ తీసుకున్నారు. ఓకే.
1699. ఇది కూడా మల్ కాటన్ అండి.
ఓకే.
ఇది కూడా మల్ కాటన్. ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 1699.
ఓకే.
పింక్ ఉంది,
సమ్మర్కి చాలా బాగుంటాయండి ఇవి. మంచి ఫ్యాబ్రిక్, అసలు చాలా సాఫ్ట్గా ఉంది.
దాంట్లోనే డ్యూయల్ కలర్ కాంబినేషన్లో ఉంది.
ఓకే.
ఇది మల్ కాటన్. ఇది కూడా 1699. హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చింది.
ఓకే అక్క.
రేయాన్ ఫ్యాబ్రిక్. కింద వచ్చేసి మనకి లేస్ అటాచ్ చేశారు, ఇక్కడ వర్క్ లేస్ అటాచ్ చేశారు.
ఓకే.
ఇది వచ్చేసి 1699 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్. హ్యాండ్స్ కూడా లేస్ వచ్చింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
జార్జెట్ ఫ్యాబ్రిక్ ప్లస్ మనకి సింగిల్ బెల్ వచ్చేసింది ఇక్కడ.
Okay.
Simple గా బీడ్ వర్క్ ఇచ్చారు. ఇది ప్రైస్ వచ్చేసి 1599.
ఓకే.
ఇది మల్ కాటన్ అండి. మల్ కాటన్ లో మనకి ఇక్కడ మిడిల్ పార్ట్ అంతా వర్క్ వచ్చింది. ఇది after discount 1599.
Okay.
Muslin fabric sequence వచ్చింది, లైట్ గా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
Okay.
1699.
ఓకే.
ఇది రేయాన్ మీద చికెన్ కర్రీ వర్క్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే వచ్చేసింది వర్క్. ఇది ప్రైస్ వచ్చేసి 1699.
ఓకే.
ఇది కూడా ఇందులో 3 కలర్స్ అవైలబుల్.
Okay.
1699. ఇది 1699.
ఓకే అక్క. పెద్ద ఫ్లేర్ అండి. మస్లిన్ నేనా?
Georgette fabric full flare తోటి వచ్చింది.
జార్జెటా?
హ్యాండ్స్ వస్తాయి, స్టిచ్ చేయించుకోవాలి. ఇది ప్రైస్ వచ్చేసి 1999.
ఓకే. లైట్ వెయిట్ ఉంటుంది, లుక్ బాగుంది, కలర్ combination.
ఇది మల్ Cotton. కింద వచ్చేసి సింపుల్ గా మిర్రర్, అక్కడక్కడ మిర్రర్స్ వచ్చినాయి. అలాగే బాడీ పార్ట్కి వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చింది. Pure mul cotton 1599 after discount. ఇది వచ్చేసి ఫుల్ ఫ్లేర్ తోటి వస్తుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ ఉంటాయి.
Okay.
ఇది Price వచ్చేసి 1599.
Okay.
రేయన్ ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇది కూడా హెవీ ఫ్లేర్ తోటి ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1899.
ఓకే అక్క. విత్ దుపట్టా.
విత్ దుపట్టా అంబ్రిల్లా వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్, దుపట్టా కూడా ఇట్లా వస్తుంది మస్లిన్ తోటి.
ఓకే. పెద్ద దుపట్టా వచ్చిందండి.
పెద్ద దుపట్టా వస్తుంది పాన్ని.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 1799. 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇంకోటి గ్రీన్. ఇది కూడా 1799 ఇట్లా వస్తుంది దుపట్టా.
ఓకే అక్క.
అంబ్రిల్లా వచ్చేసి ఇట్లా వస్తుంది.
కాటన్ అండి.
ఇది కాటన్ కలంకారీ స్టైల్లో మనకి దుపట్టా కూడా కాటన్ దుపట్టా వస్తుంది.
కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చింది.
ఇది ప్రైస్ వచ్చేసి 1699.
సమ్మర్ ఫ్రెండ్లీ డ్రెస్ అండి.
ఇది కూడా రేయాను ఫుల్ ఫ్లేర్ తోటి వస్తుంది.
ఓకే.
దుపట్టా వచ్చేసి మనకి పెద్ద దుపట్టా వస్తుంది, కాటన్ వస్తుంది.
కాటన్లో వచ్చింది.
ఇది ప్రైస్ వచ్చేసి 1699. ఇది కూడా క్రష్ the cotton అండి.
Okay.
మనకి మస్లిన్ దుపట్టా వస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 2299.
ఓకే.
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ మీద కాటన్ దుపట్టాతో వచ్చింది.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 1499. రేయాన్ మీద కాటన్ దుపట్టా. ఇది కూడా ప్రైస్ ఇట్లా దుపట్టా ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1499.
Okay. With hip belt వచ్చిందండి.
విత్ హిప్ బెల్ట్ వచ్చింది. మస్లిన్ అండి, మస్లిన్ కలంకారీ.
కిందంతా క్రష్డ్.
ఇది ప్రైస్ వచ్చేసి 1999.
ఓకే
మస్లిన్ ఏనండి, మస్లిన్ కలంకారీ.
ఓకే.
ఇది 1499. ఇది మస్లిన్. ఇది ప్రైస్ వచ్చేసి 1699.
ఓకే.
ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ 1699. ఇది మస్లిన్ ఫ్యాబ్రికే. దీంతో మనకి హిప్ బెల్ట్ సెపరేట్గా వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి 1899. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ వచ్చేసి 1799. రేయాన్ ఫ్యాబ్రిక్. రేయాన్ ఫ్యాబ్రిక్ మనకి ఇది ప్రైస్ వచ్చేసి 1699.
సో ఇక్కడంతా కూడా వర్క్ వచ్చిందండి. నెక్కి ఇక్కడ వర్క్ వచ్చింది. యా, కింద ఫ్రిల్ ప్యాటర్న్ తోటి ఇక్కడంతా రియల్ మిరర్స్ తోటి వర్క్.
వర్క్ వచ్చింది 1699.
1699.
దీంట్లోనే 2 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 1699.
సో ఇది కాటన్ అండి.
మల్ కాటన్ ప్యూర్ ఫుల్ ఫ్లేర్ తోటి వస్తుంది.
ఓకే, పెద్ద ఫ్లేరు, ఇలా డిజైనర్ టాజిల్స్ ఇచ్చారండి.
ఇది కూడా 1699. ఇది మల్ కాటనే.
ఓకే.
మనకి బాడీ పార్ట్ అంతా వర్క్ ఇచ్చారు.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 1799.
ఓకే.
జార్జెట్ మీద మనకి ఇక్కడంతా సీక్వెన్స్ వచ్చి కోట్ అటాచ్డ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి 1499. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ వచ్చేసి 1999.
ఓకే అక్క.
రేయన్ ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ వచ్చేసి 1799.
ఓకే, ఇక్కడంతా మిరర్స్ తోటి బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్. జార్జెట్.
జార్జెటే. ఇక్కడ మనకి ఇలా లేయర్స్ వచ్చేసేసి అటాచ్డ్ అండి. ఇది కూడా. ఇది ప్రైస్ వచ్చేసి 1599.
ఓకే.
2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అక్క.
ఇదొకటి పర్పుల్ కలర్ 1599.
ఓకే.